అందరికి నమస్కారం. మాన్యవర్ కాన్షీరామ్ గారికి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ చాలా విషయాలు మన పెద్దవాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. నేను వాటిని చర్విత చరణం చేయకుండా మనం ఎంత ఎంతమందిమో మనకంత వాటా అని చెప్పి ఆ మహనీయుడు మనకు సెలవు ఇవ్వడం జరిగింది. ఇవాళ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం కూడా మన వాటా గురించే, మనకు ఎంత నిధులు ఇస్తారో అనేటువంటి దాని మీద చర్చ. ఎంత నిధులు ఇస్తారో అని చెప్పేటప్పుడు మనం ఎంతమంది ఉన్నామో కూడా తెలవాలి. మనం ఎంతమంది ఉన్నామో తెలవకపోతే, మనం ఎట్లా బతుకుతున్నామో తెలవకపోతే మనకు ఎన్ని నిధులు ఇవ్వాలనేది తెలియదు. అందుకోసం ఇవాళ జరిగినటువంటి ఈ యొక్క సామాజిక ఆర్థిక కుల సర్వే ఏదైతే రాష్ట్రంలో జరిగిందో అది చాలా గొప్పది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రా రాహుల్ గాంధీ గారికి మనస్ఫూర్తిగా అనేక సందర్భాల్లో మేము వారికి అభినందనలు తెలపడం జరిగింది. నేను బీసీ కమిషన్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారిని కలిసి వారికి పుష్పగుచ్చం ఇచ్చి శాలువా కప్పి సన్మానం చేయడం జరిగింది. ఇది కొంతవరకు. ముఖ్యంగా ఇవాళ నేను చాలా విషయాలు ఈ యొక్క కుల గణనకు సంబంధించి జరిగినటువంటి పరిణామాల మీద నేను ముఖ్యమంత్రి గారికి ఇవాళ బహిరంగ లేఖ రాయడం జరిగింది. ఈ లేఖను గౌరవనీయులైనటువంటి టిపిసిసి వర్కింగ్ ప్రచార ప్రచార క్యాంపెయిన్ కమిటీ చైర్మన్ అయినటువంటి మదన్నకే స్వయంగా ఇవ్వాలని చెప్పి నేను వచ్చిన. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ఇవ్వగలుగుతా కావచ్చు, కానీ మదన్నకి ఇస్తే న్యాయం జరుగుతుంది. మదన్న మన పక్షపాతి అయినటువంటి దృష్టితో ఈ యొక్క రిప్రజెంటేషన్ చాలా డీటెయిల్డ్గా మూడు రాత్రులు నాలుగు రాత్రులు నిద్ర లేకుండా గడిపి రాసినటువంటిది. దీన్ని పాటిస్తే బీసీ వర్గాలకు, బీసీ జాతికి మేలు జరుగుతుంది. మదన్న ఈ బాధ్యత తీసుకోవాలని చెప్పి మీకు నేను ఇది అందజేస్తా ఉన్నాను. ఎందుకంటే పట్టుకోనా, తీసినావా? ఒక్కసారి నవీన్ అనలేదు, సినలే.
గణేష్ అన్న కూర్చో.